హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే నేను మోక్ష మహావీర్ శారీస్ సెంటర్స్ అంటే అదేనండి మన Ayyappa Wholesale ని విజిట్ చేయడానికి అయితే వచ్చేసాను. ఇది ఎక్కడో కాదు, మన Guntur లో City market లో షాప్ నెంబర్ లెవెన్ లో అయితే ఉంటుంది. కంప్లీట్ హోల్సేల్ షాప్ అనమాట. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ అయితే స్టోర్ విజిట్ అయితే చేసేయండి. కలెక్షన్స్ మోడల్స్ అయితే మనం అన్ని చూపించలేము కాబట్టి వీడియోలో నేనైతే లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నా. ఈ రోజు ఫస్ట్ వీడియో కాబట్టి అది కూడా స్టార్టింగ్ రేంజ్ నుంచి కంప్లీట్గా హోల్సేల్ ప్రైజెస్ అయితే మీకు రివీల్ చేస్తున్నాను. Below five hundred range sarees అన్నీ అయితే మీకు ఎక్స్ప్లోర్ చేస్తున్నాను అనమాట. వీళ్ళ దగ్గర కలెక్షన్స్ వచ్చేసరికి పెట్టుబడి శారీస్, డైలీ వేర్ శారీస్ నుంచి హై బడ్జెట్ శారీస్ వరకు complete A to Z collections అయితే ఉంటాయి. ముక్కల చీరలు కానీ, డ్యామేజెస్ చీరలు కానీ, ఇలా A to Z everything sarees అయితే ఉంటాయి అనమాట కంప్లీట్గా. ఇంకా ఇది పైకి వచ్చేసాను అనమాట. పైకి వచ్చి ఇదంతా కంప్లీట్ గోడం అండి. గోడంలో కూడా మనకి త్రీ షాప్స్ అయితే ఉంటాయి. ఏ క్యాట్లాగ్ శారీస్ కానీ, కాటన్ శారీస్ కానీ, ఇంకా space silk sarees, Jimmy Choo sarees, whatever అండి, లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్స్ అన్నీ అయితే ఉంటాయి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. నాతో పాటు చూసేయండి.
హాయ్ అండి, welcome to Moksha Mahavir Ayyappa wholesale అండి. సో ఈ ఛానల్లో మనం ఇచ్చేది ఫస్ట్ వీడియో అనమాట. మనం ఇచ్చేదంతా కూడా హోల్సేల్, సేల్స్ పర్పస్ అయితే ఎక్కువ ఇస్తుంటాము. రిటైల్ అయితే చాలా తక్కువ ఉంటుంది. రిటైల్ కి సపరేట్ ఛానల్ ఉంది. మనకైతే టూ ఛానల్స్ ఉన్నాయన్నమాట. సో మన ఛానల్ కూడా మేడం లింక్ ఇస్తారు, వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా మేడం ఛానల్లో పెడతారు. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ ఆ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు, వాట్సాప్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వచ్చు. మన వచ్చేపాటికి Guntur city market shop number eleven అండి, కింద ఉంటుంది. పైన మూడు మూడు ఉంటాయి అనమాట. ఫస్ట్ ఫ్లోర్ లో కూడా మూడు ఉంటాయి. ఇదంతా స్టాకేనండి, ఇదంతా స్టాకే ఉంటుంది మొత్తం. ఇలాగా పై త్రీ షాప్స్ ఫుల్ స్టాక్ ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా రండి. ఇప్పుడైతే మాత్రం మేడం ఛానల్ ఫస్ట్ టైం కాబట్టి నేను అన్ని రేట్లు డైలీ వేర్ పర్పస్ పరంగా అన్ని రేట్స్ అయితే రివీల్ చేస్తాను. మినిమం పది కొంటే ఆ రేట్ ఇస్తామండి. లేదు ఇంకేమన్నా తక్కువ కావాలి, ఇంకేమన్నా ఇన్ కేసు ఎక్కువ కావాలంటే మేము ఎటు నంబర్స్ ఇస్తాం కాబట్టి ఆ నంబర్స్ ని మీరు కనుక్కొని మీ ఇష్టం వచ్చినట్టు కొనుక్కోవచ్చు, నచ్చిన ఐటమ్ కొనుక్కోవచ్చు. సో ఇప్పుడు చూపించేది మోనాలిసా అండి, జీసీజీ బ్రాండ్ అండి. జార్జెట్ వస్తుంది, లేజర్ జార్జెట్. ఇది ప్యూర్ జార్జెట్ కాదు, లేజర్ జార్జెట్. ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి. మా షాప్ కి పెద్ద పేరు ఏంటంటే సిక్స్ థర్టీ కటింగ్ వస్తేనే పేరు అనమాట. సో Ayyappa మా హస్బెండ్ చేస్తారు వీడియో, తను లేరు ప్రజెంట్ అవైలబుల్ లో, అందుకే నేను చేస్తున్నా. ఈసారి మాత్రం ఆయనే కనిపిస్తారు. ఇలా ఉంటుంది item,
Okay, all over floral design అయితే.
ఇలా వస్తుంది. ఫ్లోరల్ అన్ని ఇలా ఉంటాయి అన్నమాట. టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ ఇలా బండిల్స్ వస్తాయి. మేము కవర్స్ అంతా ఓపెన్ చేసి ఉంచాము. ఇలా పది డిజైన్లు పది కలర్స్ చక్కగా వస్తాయి.
ఓకే,
నచ్చిన పీసులు హ్యాపీగా అయితే కొనుక్కేసుకోవచ్చు.
మంచి పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయండి.
అన్నీ ఉంటాయి.
బండిల్ టు బండిల్ తీసుకోవాలండి, minimum six hundred.
Bundle to bundle అయినా ఇస్తాను, మీకు సెలక్షన్ కావాలన్నా ఇస్తాను. కొన్ని కొన్ని items కొన్ని కొన్ని పరంగా చెప్తాను మేడం.
Okay
కొన్ని కొన్నిటికి కొన్ని కొన్ని విధాలు ఉంటాయి, అలాగే చెప్తాను అనమాట.
okay
so next ఇంకొక ఐటమ్ నేను జస్ట్ సింపుల్ గానే చూపిస్తాను, జస్ట్ simple గానే చూపిస్తాను.
okay
దాన్ని బట్టి ఇంకా ఇంకా ఐటమ్స్ ఎక్కువ చూపించడానికి ట్రై చేయొచ్చు.
ఓకే
ఫ్రెష్ మిక్స్ అండి. ఇది వచ్చేపాటికి రెండు వందల నలభై రూపాయలు పడుతుంది. మినిమం పది కొనే వాళ్ళకి ఇచ్చే ప్రైస్ ఇది. సో నెక్స్ట్ వచ్చేపాటికి ఇప్పుడు టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇందాక రెండు వందల నలభై రూపాయల్లో చూసాం కదా, ఇది ఫ్రెష్.
Okay,
So sari all over ఇలా ఉంటుంది, పికాక్స్ అన్నమాట. ఇట్లా వస్తుంది సారీ మొత్తం ఫిరోష్కి వస్తుంది.
మొత్తం సిరోస్కి స్టోన్.
మళ్ళీ ఇలా వస్తుంది సారీ ఆల్ ఓవర్. కేవలం రెండు వందల యాభై రూపాయలు అండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, అరవై డెబ్బై చీరలు ఉన్నాయి అంతే. ఇది పళ్ళు పాటు, ఇది పళ్ళు పాటు,
చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోండి, because హల్దీ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఒకటే థీమ్ సెట్.
బ్లౌజ్ మాత్రం ఇలా వస్తుంది.
ఓకే, మనకి పికాక్ ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ అయితే ఇస్తారు మొత్తం.
అవును, ఈ ఎల్లో అయినా ఎల్లో ఒకటే కాదండి, బ్లౌజ్ కలర్స్ మారతాయి. దీనికి వైన్ కలర్ వస్తుంది, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ కలర్స్ అయితే మారిపోతా ఉంటాయి అన్నమాట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే సెలెక్ట్ చేసుకుని ఫాస్ట్ గా అయితే మాత్రం ఐటమ్ అయితే పెట్టుకోండి ఆర్డరు.
ఓకే, జస్ట్ టూ ఫిఫ్టీ అంటే వెరీ బడ్జెట్ రేంజ్ అనమాట.
కేవలం రెండు వందల యాభై రూపాయలు ఇలా వస్తాయి ఐటమ్స్.
నెక్స్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు మ్యామ్?
నెక్స్ట్ వచ్చేసరికి సావరియా మేడం, బ్రాండెడ్ ఐటమ్ లో సన్వరియా. దీనికైతే మాత్రం రేట్ అయితే రివీల్ చేయను, ఎందుకంటే ఇది మేము బాగా అమ్ముతాము.
ఓకే
సో మన కస్టమర్స్ అందరికీ తెలుసు సావరియా ఎంత ఉంటుంది అన్నది. సో ఇదైతే మాత్రం ఫోర్ ఫిఫ్టీ అమ్ముకుంటారండి ఇళ్ళ దగ్గర ఎవరైనా కానీ. సో దీని ఒక్కదానికి మాత్రం ప్రైస్ అయితే రివీల్ చేయను. హోల్సేలర్స్ ఎవరైనా అయితే మాత్రం దీనికి మాత్రం కాల్ అయితే చేయండి, నేనే రెస్పాండ్ అయ్యి మీకు సమాధానం అయితే చెప్తాను. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి.
ఓకే
మినిమం మా దగ్గర ఎప్పుడు పన్నెండు పద్నాలుగు బేల్స్ అయితే ఎప్పుడు అవైలబుల్ గా ఉంటాయి. మీకు నచ్చింది ఏదైనా సరే. ఇప్పుడు నేను ఇది చూపించానని ఇదే అడక్కండి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి, ఇంకా థిక్ కలర్స్ వస్తాయి, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ అన్ని ఉంటాయి.
ఓకే,
నేను కొంచెం కొంచెం కలెక్షన్ చూపిస్తున్నాను అనుకోకండి, బోలెడు కలెక్షన్ ఉంది, హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చు. విజిట్ చేయాలనుకున్న వాళ్ళైతే విజిట్ చేయండి. Guntur city market shop number పదకొండు అండి. ఎవరైనా షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మాత్రం కన్ఫర్మ్ అయితే విజిట్ అయితే అవ్వండి. ఇది ఆల్రెడీ సీతమ్మ సారీస్ అని అమ్మామండి, దానికి ఆర్కో బోర్డర్ వదినమ్మ సారీస్ అంటారు కదా, ప్యూర్ జార్జెట్ అండి. పట్టుకుంటే పాల మేగడ లెక్క ఉంటది, మెత్తగా పలుపాటిది,
చాలా స్మూత్ గా అయితే ఉందండి. సిక్స్టీ గ్రామ్స్ జార్జెట్ కంటే ఇంకా స్మూత్ గా అయితే ఉంది.
హెవీ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ వస్తుందండి. దీని రేట్ అయితే చెప్పేస్తాను. మినిమం టెన్ సారీస్ తీసుకోవచ్చు, సెలక్షన్ అయితే ఇస్తాము. సింగిల్ సింగిల్ పీసెస్ వస్తాయి. ఫ్రెష్ మిక్స్ అండి, ఎక్కడైనా చిన్నది ఇట్లా ఫ్రెష్ మిక్స్ అనే పాటికి ఇది మా దగ్గర మిస్ప్రింట్స్ కూడా లభిస్తాయి, చిన్న మిస్టేక్ ఏదైనా రావచ్చు. ఫ్రెష్ మిక్స్ ఇది. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే తీసుకోండి. ఇది కేవలం మూడు వందలు పడుతుంది.
ఓకే,
పది చీరలు తీసుకోవాలి మినిమం. నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే సెలక్షన్ ఉంటుంది.
వాటిలో ఇవన్నీ కలెక్షన్స్ అండి.
కలర్స్
చాలా కలర్స్ అయితే ఉంటాయి. లిమిటెడ్ గా కొన్ని కలర్స్ అయితే షేర్ చేస్తున్నాము.
అవును. సో నెక్స్ట్ ఐటమ్ అయితే మేము స్టార్టింగ్ పార్ట్ రేట్ మర్చిపోయామన్నమాట చూపించడం. ఇది వచ్చేపాటికి బ్లౌజ్ పార్ట్ అండి. కలంకారీ లాగా ఫ్లోరల్ బ్లౌజులు వస్తాయి. శారీ ఆల్ ఓవర్ ప్లెయిన్ అండి, మంచి ప్లెయిన్ ఐటమ్ అన్నమాట. రేట్ అయితే రీజనబుల్ గా ఉంటుందండి. కాకపోతే మీరు అన్ని కొంచెం డార్క్ కలర్స్ అని కాఫీ కలర్, బ్రౌన్ కలర్స్ ఇవే ఎక్కువగా కనిపిస్తాయి. ఇది పళ్ళు పాట అన్నమాట. సో ఇలా ఇలాంటి కలర్స్ వస్తాయి. ఒకే కలర్ ఉన్నా కూడా బార్డర్ కలర్లు అయితే మారిపోతాయి అన్నమాట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే హ్యాపీగా అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇదైనా మినిమం ఐదారు ఇస్తాము, పది తీసుకోవాలని రూల్ ఏం లేదు.
ఓకే,
సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఐదారు అయినా తీసేసుకోవచ్చు.
ప్రైస్ ఎలా పడిద్దండి?
ఇది కేవలం రెండు వందల ఇరవై రూపాయలండి.
Okay, collection
Next collection the best collection అండి. ప్యూర్ జార్జెట్ షిఫాన్ కి మళ్ళీ షిరోష్ కి వస్తుంది, డ్యూయల్ కలర్ వస్తుంది. ఇప్పుడు ట్రెండ్ అంతా డ్యూయల్ కలర్ కదా.
సో మన దగ్గర అయితే టూ ట్వంటీ స్టార్ట్ అయ్యి మన దగ్గర టూ థౌజండ్ దాకా అయితే ఐటమ్ ఉంటుందండి. ఏ రేంజ్ వాళ్ళకైనా హ్యాపీగా అయితే అమ్మేయగలం మనము ఐటమ్. ఇది కట్టు చెంగు, బ్లౌజ్ హైలైట్ అండి, మంచి వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ కలర్ సెట్ వస్తుంది ఇది. బ్లౌజ్ కూడా డ్యూయల్ కలరే ఇస్తాడు.
Okay, complete thread work.
ఇట్లా ఉంటుంది blouse, Pure thread work వస్తుంది. ఫైవ్ కలర్ సెట్ ఉంటుందండి. ఫైవ్ కలర్ అయితే తీసుకోవాల్సిందే. ఫైవ్ కలర్స్ తీసుకుంటే పడే ప్రైస్ కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. సో ఖచ్చితంగా అయితే ఫైవ్ కలర్ అయితే తీసుకోవాల్సిందే.
Okay ఓకే అండి, సింగిల్ పీస్ కోసం మాత్రం ఎవరు అయితే అడగద్దండి.
లేదు.
Because three fifty అంటే very budget range with designer blouse piece అయితే వచ్చిందండి. కంప్లీట్ గా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఖచ్చితంగా నియర్ బై ఉంటే స్టోర్ అయితే విజిట్ చేయండి. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మంచి మల్టీ కలర్ ప్యాటర్న్ అండి. సూపర్ జార్జెట్ క్వాలిటీ. ఇదంతా ఆర్కో బోర్డర్ లానే మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. ఇదంతా గ్లిటరింగ్ అండి, వాష్ చేసినా పోదు. దీని ప్రైస్ కూడా వినడానికి కూడా సూపర్ ఉండే ప్రైస్, అంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. బ్లౌజ్ ప్యూర్ జార్జెట్ అండి, ఒరిజినల్ జార్జెట్ ఇలా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ మొత్తం సీక్వెన్స్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అన్నమాట. ఇట్లా అయితే హెవీగా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఇవి సిక్స్ కలర్ సెట్ అండి. ఇట్లా వస్తుంది కట్ట కట్ట, ఇలా కట్ట కట్ట పట్టుకుంటుంది. సిక్స్ కలర్స్, ఏది రిపీటెడ్ కలర్ అయితే రాదు. సిక్స్ కలర్స్ వస్తుంది. సిక్స్ అయితే హ్యాపీగా బుక్ చేసుకోవడమేనండి. కేవలం మూడు వందల యాభై రూపాయలు madam, two thousand one hundred పడుతుంది అంతే సెట్ మొత్తం. షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి మన దగ్గర ఏది తీసుకున్నా సరే. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే సెట్ మాత్రం నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఓకే ఓకే అండి.
సో నెక్స్ట్ కలర్స్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ అండి. మావన్నీ కూడా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఎగ్జాక్ట్ ఉంటాయి. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట.
ఓకే,
సారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది.
విత్ సాటిన్ బోర్డర్ తో సిల్వర్ జెరీ లైన్స్ తో.
హ్యాపీగా మేడం. ఇది ఓన్లీ షాప్స్ లో మనం వెళ్ళి కొనుక్కోవాలన్నా హోల్సేలర్స్ కూడా త్రీ ఫిఫ్టీ ఉంటుంది. కానీ కేవలం Ayyappa Wholesale మోక్ష మహావీరులో మాత్రం మూడు వందల పది రూపాయలు మేడం. ఇలా సెట్ వైజ్ ఉంటే ఫోర్ ఫోర్ అయినా తీసేసుకోవచ్చు.
ఓకే
ఇందులో ఫోర్ కలర్స్ వచ్చాయి. ఫస్ట్ మనం ఆనియన్ పింక్ చూసాం, లక్స్ బ్లూ, స్కై బ్లూ, చిలక పచ్చ. ఇలా ఫోర్ ఫోర్ చొప్పున బేలు ఉందండి. స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. నూట ఎనభై చీర అయితే ఉన్నాయి. సో ఇది ఇది బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ లో క్యాటలాగ్ ఐటమ్ అనమాట. సో ఇది ప్యూర్ జార్జెట్ వస్తుంది, హెవీ జార్జెట్ అండి. ఇట్లా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది. ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇట్లా నేను శారీ అయితే ఓపెన్ చేయను, శారీ అయితే చూపిస్తా. ఇట్లా ఎయిట్ కలర్స్ కూడా eight patterns, eight different different designs వస్తాయి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది కొన్నిటికి, కొన్నిటికి ఎక్కడైనా మేబీ సెల్ఫ్ ఇస్తారేమో. శారీ మొత్తం ప్యూర్ జార్జెట్ పడుతుందండి. ఇదైతే ఆన్లైన్ లో మనం ఎక్కడ కొనుక్కోవాలన్నా four fifty or five hundred ఉండే శారీ. కేవలం ఎయిట్ శారీస్ వస్తే ఎయిట్ తీసుకుంటే పడే ప్రైస్ మూడు వందల ఇరవై రూపాయలు మాత్రమే. ప్యూర్ జార్జెట్ వస్తుంది, heavy quality georgette.
okay
Six thirty cutting అయితే ఉంటుందండి. బ్రాండెడ్ అనమాట. చాలా క్వాలిటీస్ ఉంటాయి మన దగ్గర. ఇంకా క్వాలిటీస్ చూపించేద్దాం. వచ్చేపాటికి సియాలక్ష్మి అండి, బ్రాండెడ్ ఐటమ్ అనమాట. కంపెనీ అయితే బాక్స్ మీద కూడా ఉంటుంది. ఇది ఫుల్ బాక్స్ బాక్స్ ప్యాకింగ్ అండి. దీనికైతే మాత్రం ఫోర్ are five colours వస్తాయి, దానిలో ఎయిట్ కలర్స్ రావు. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఫాస్ట్ గా అయితే బుక్ చేసుకోండి. ఇది ప్యూర్ వైట్ డిజైన్ అనమాట. వైట్ మీద కనకాంబరం కనకాంబరం ఫ్లవర్స్ అలా వస్తాయి. సో బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి ఇట్లా ఉంటుంది. పళ్ళు అయితే కాంట్రాస్ట్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ మొత్తం ఫ్లోరల్ వస్తుంది. పైన కింద షిబోరి ప్యాటర్న్ ఉంటుంది. ఇందులో ఫోర్ కలర్స్ సెట్ వస్తుంది. అలా వైట్ మీద ఫ్లోరల్ మారుతుంది అంతే. మనం ఇందాక చూసింది అంటే అన్ని అలా రావు.
ఓకే
ఈ సెట్ కి వైట్ కామన్,
వైట్ మీద మనకి ఫ్లోరల్స్ డిజైన్ చేంజెస్ అవుతూ ఉంటాయి.
ఫ్లోరల్ మాత్రమే మారుతాయి, వైట్. ఇంకా డిజైన్స్ వస్తాయి, వేరే వేరే ప్యాటర్న్స్ వస్తాయి. అవి కూడా ఇంకో రెండు సెట్స్ చూపించేద్దాం.
దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
దీనికి వచ్చేసరికి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
Okay, pure georgette.
ఇది ఒక సెట్ వస్తుంది.
ఓకే, మనకి పేస్టల్ షేడ్ కావాలంటే పేస్టల్ షేడ్, డార్క్ షేడ్ కావాలంటే డార్క్ షేడ్, అలా కంప్లీట్ గా ఫోర్ సెట్ అయితే తీసుకోవాలండి.
అవును, ఇట్లా ఇట్లా different different pattern, different డిఫరెంట్గా ఉంటే
Okay, single set అయినా కానీ కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంది. ఈ ఆప్షన్ అయితే యూజ్ చేసుకోండి.
ఇలా వస్తుంది.
కంప్లీట్ గా బాక్స్ అంతా అదేనండి. హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. నియర్ బై ఉంటే ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేసుకొని అన్ని కలెక్షన్స్ అయితే గ్రాప్ చేసుకోండి.
వచ్చేసరికి ముగ్ధా జార్జెట్ క్వాలిటీ వచ్చేప్పటికి ముగ్ధా జార్జెట్ అండి. ఇది ఫ్రెష్ మిక్స్ అండి. కొందరు ఎక్కడైనా వన్ ఆర్ టూ పీసెస్ తేడా వస్తాయి, అన్ని తేడా అయితే రాదు. సో మన దగ్గర మిస్ప్రింట్స్, డ్యామేజెస్, కాస్ట్లీ చెప్పాను కదా, టూ ట్వంటీ స్టార్ట్ అయ్యి మా దగ్గర టూ థౌజండ్ దాకా ఉంటుందండి. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అనమాట. శారీ ఆల్ ఓవర్ ఇప్పుడు కలంకారీ ప్యాటర్న్ అయితే పిచ్చ పిచ్చగా అమ్ముతున్నామండి. చాలా అంటే చాలా బాగుంటాయి డిజైన్లు కానివ్వండి, క్వాలిటీ పరంగా కానివ్వండి, ఏదైనా సూపర్ క్వాలిటీస్ అయితే వస్తాయన్నమాట. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా అయితే కమ్ కన్ఫర్మ్ గా అయితే ప్యాకింగ్ చేయించుకోవచ్చు, కొరియర్ చేయించుకోవచ్చు. లేదు వచ్చాము అనుకుంటే షాప్ అయితే విజిట్ చేయండి. ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ అయితే హ్యాపీగా కొనుక్కోవచ్చు అండి Ayyappa Wholesale. ఇది వచ్చేపాటికి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. కలంకారీస్ ఉంటాయి, ఫ్లోరల్ ఉంటాయి, నచ్చింది సెలెక్ట్ చేసుకో, దీనికి సెలక్షన్ ఉంటుంది. మంచి లావెండర్ కలర్ అనమాట.
ఓకే, మంచి మంచి కలర్ కాంబినేషన్స్, కింద బోర్డర్స్ బోర్డర్స్ కూడా భలే చేంజెస్ అవుతున్నాయి అండి.
సూపర్ కాంబినేషన్స్ వస్తాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. అన్ని వైట్ ఉన్నా వైట్ అన్ని ఒకలా ఉండవు, డిజైన్లు మారిపోతాయి. ఇది ప్యూర్ జరీ అండి, మేం జరీ కాదు, ఒరిజినల్ జరీ, ప్యూర్ జరీ ఉంటుంది.
ఓకే
ఇది ఫ్రెష్ అనుకోండి ఎయిట్ హండ్రెడ్ అలా ఉండే సారీ, కానీ కేవలం నాలుగు వందల యాభై రూపాయలకు వస్తుంది. టెన్ ఆర్ ఫైవ్ పీసెస్ అయినా ఇస్తాం అనమాట. హ్యాపీగా నచ్చిన వాళ్ళు ఎవరైనా సరే షో స్టోర్ విజిట్ చేయండి, లేదంటే కనుక ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోండి. సారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది
ఓకే, బోర్డర్ బాగా హైలైట్ అన్నమాట దీనికి, ఈ శారీకి.
అది. సో మన దగ్గర ఇప్పటివరకు కలెక్షన్ మామూలుగా daily wear purpose four fifty దాకా నేను చూపించాను కదా. సో Ayyappa గారు అయితే ఇంకా హెవీ కలెక్షన్స్ అయితే చూపిస్తారండి. ప్రజెంట్ మాత్రం నేను జస్ట్ టచ్అప్స్ ఇస్తాను, ఎందుకంటే ఓన్లీ సిల్కే ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి అలా కాకుండా నా దగ్గర ఉన్న ఐటమ్ జస్ట్ అలా పై పైన పై పైన చూపించేస్తే జస్ట్ ఒక లుక్ వేయండి. నచ్చితే దాంట్లో కలెక్షన్ అయితే వీడియో కాల్లో చూపిస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి, హ్యాపీగా వీడియో కాల్ చేసుకోవచ్చు, సెలెక్షన్ చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. కొన్ని మాత్రం సెట్ వైజ్ ఉంటాయని అది నేను చెప్పినట్టే కొనాలి, తప్పదు. సో ఇది వచ్చేపాటికి మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. తస్సర్ మీద డిజిటల్ వస్తుంది, మంచి కంచి బోర్డర్ లా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఫ్లోరల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇదైతే రెండు బేళ్ళు ఉన్నాయండి, ఫోర్ హండ్రెడ్ శారీస్ అవైలబుల్. హ్యాపీగా అయితే కొనుక్కోండి. రేట్ అయితే రివీల్ చేయను, ఎందుకంటే మేము ఆన్లైన్ ఛానల్స్ వాళ్ళకి కూడా అమ్ముతాం కాబట్టి రేట్ అయితే రివీలింగ్ ఉండదు.
ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. బండిల్ టు బండిల్ చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట.
ఇది వచ్చేపాటికి ఇప్పుడు నెక్స్ట్ చూసేపాటికి టిష్యూ, బనారసి టిష్యూ అన్నమాట. ఇది హెవీ క్వాలిటీ అండి, టూ are three thousand ఉండేది Ayyappa Wholesale చాలా తక్కువకు ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఇదైతే స్క్రీన్ షాట్ తీసి మాకు పెట్టేసేయండి. నేను ఒకసారి పేరు కూడా చూపిస్తాను, మేబీ మీకు అర్థం కావట్లా, మాకు శారీ అర్థం కావట్లా, అట్లీస్ట్ ఇప్పుడు పేరు అయినా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మాకు వెంటనే అర్థమవుతుంది ఆ పేరు. శారీ అర్థం కాకపోతే స్క్రీన్ షాట్ తీస్తే అర్థమవుతుంది. ఇవన్నీ ఇలా పెద్ద ఫోల్డ్తోనే వస్తాయి ఇట్లా.
చాలా మంచి బ్రాండెడ్ ఐటమ్. ఇప్పుడు అప్కమింగ్ సీజన్ ఉంది కదండి, పెళ్లిళ్ళ సీజన్. సో దానికైతే చాలా ప్రిఫరబుల్. చాలా కలెక్షన్ అయితే ఉంది. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ మొత్తం బిలో ఫైవ్ హండ్రెడ్ అయితే షేర్ చేస్తాను. ఓవరాల్ గా ఏమేమి శారీస్, ఏమేమి ప్యాటర్న్ ఉంటాయి?
ఆ, అవి కాస్ట్లు వేరండి. నేను టూ థౌజండ్ బిలో వరకు నేను జస్ట్ టచ్ అప్ ఇస్తాను. ఇది పట్టు చీరలు అండి, సెట్ మొత్తం తీసుకోవాలి. ఒకసారి దీన్ని పూర్తి వీడియో చేస్తాము. సో అప్పుడైతే రేట్ రివీల్ చేస్తాం.
ఓకే.
చాలా తక్కువ అండి, బడ్జెట్ ఫ్రెండ్లీలో వినడానికి కూడా చాలా బాగుండే ప్రైస్ లో ఉంటాయి పట్టు సారీస్. మన దగ్గర పట్టు సారీ స్టార్టింగ్ ఫోర్ హండ్రెడ్ నుంచి గట్టిగా టూ థౌజండ్ దాకా ఉంటుంది. ప్యూర్ ఐటమ్ కూడా ఉంటాయి మా దగ్గర.